ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. శివుడు భక్తుల పాలిట బోళాశంకరుడు. ఆయనకు చేసే పూజలలో అత్యంత శ్రేష్టమైన పూజా విధానం అభిషేకం. ఒక్క చెంబెడు నీళ్లు శివలింగం మీద పోస్తే ఆయన ఎంతో పరవశించి మనల్ని అనుగ్రహిస్తాడు. అదే వివిధ రకాలైన ద్రవ్యాలతో అభిషేకం చేయటం వలన భిన్నమైన ఫలితాలను మనకు లభిస్తాయి. పరమశివుని పట్ల నిస్వార్థమైన భక్తితో మనస్ఫూర్తిగా చేసే పూజను ఆయన తప్పకుండా స్వీకరించి అనుగ్రహిస్తాడు. శివాభిషేకం శివుడు అనుగ్రహాన్ని పొందే అత్యంత శక్తివంతమైన పద్ధతి. శివాభిషేకానికి శివుడు ఎంతో పరవశించిపోతాడు. శివునికి చేసే పూజల్లో అత్యంత ముఖ్యమైనది అభిషేకం. ఇప్పుడు శివాభిషేకం శివుడికి ఏ ఏ ద్రవ్యాలతో మనం అభిషేకం చేస్తే ఎలాంటి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఏ ఏ ద్రవ్యాలతో శివునికి అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాము. ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆరోగ్యం, సంపద, శాంతి, సంపూర్ణ ఆయురారోగ్యం కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే సంతాన ప్రాప్తి, కుటుంబ కళ్యాణం జరుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే మధురమైన భాష, ప్రశాంతత, సంపూర్ణ తృప్తి కలుగుతాయట. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే కోర్కెలు నెరవేరి మనోశాంతి కలుగుతుంది. గంగాజలంతో అభిషేకం చేస్తే పాప విమోచనం కలిగి పుణ్యం పెరుగుతుంది. చక్కెర నీటితో అభిషేకం చేస్తే మనసుకు స్వచ్ఛత, సౌందర్య వృద్ధి కలుగుతాయట. పంచామృతంతో అభిషేకం చేస్తే సంపూర్ణ శుభ ఫలితాలు, ముక్తి కలుగుతుంది. తులసి నీరు అభిషేకం చేస్తే భక్తి పెరుగుతుంది, పాపనాశనం జరుగుతుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే జ్ఞానప్రాప్తి, విద్యాభివృద్ధి, ఐశ్వర్యం కలుగుతాయి. బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే శివానుగ్రహం, ఇష్టకామ్యార్థ సిద్ధి అంటే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పసుపు నీరుతో అభిషేకం చేస్తే శుభమంగళాలు, వివాహయోగం కలుగుతుంది. దాంపత్య జీవితం సాఫీగా సాగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చెరుకు నీటితో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది, తేజోవృద్ధి కలుగుతుంది. పంచదారతో అభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగుతుంది. పుష్పోదకంతో అభిషేకం చేస్తే వివిధ రకాలైన పుష్పాలను నీటిలో వేసి పుష్పోదకంతో అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. భస్మంతో అభిషేకం చేస్తే మహాపాపాలు కూడా నశిస్తాయట. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు ఏమైనా ఉన్నట్లయితే తొలగిపోతాయి. శివపూజలో అన్నలింగార్చనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అన్నంతో శివునికి అభిషేకం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. కస్తూరి కలిపిన నీటితో అభిషేకిస్తే చక్రవర్తిత్వం లభిస్తుంది. కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. శివుడు మహామృత్యుంజయుడు కనుక ఓం త్రయంబకం మజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్మోక్షేయమామృతాత్ అనే మంత్రాన్ని చదువుకుంటూ విభూతి జలంతో ఆ పరమశివుణ్ణి అభిషేకించాలి. గంధాభిషేకంతో అభిషేకిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. గరిక నీటితో అభిషేకిస్తే మనం నష్టపోయిన ధనాన్ని తిరిగి పొందవచ్చట. గంగాజలంతో శివయ్యను అభిషేకిస్తే మంచి పుత్రులు కలుగుతారట. రుద్రాక్ష నీటితో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి. మారేడు దళాలతో కూడిన నీటితో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. సకల ప్రాణకోటికి సర్వం ప్రసాదించే శివయ్య, నీవు ఇచ్చిన వాటితోనే నీకు అభిషేకం చేస్తున్నాను అనుకుంటూ మనస్ఫూర్తిగా నిష్కల్మషమైన భక్తితో ఆ పరమశివునికి అభిషేకం చేస్తే కోరిన కోర్కెలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం తప్పకుండా కలుగుతాయి. శివుడు భోళాశంకరుడు. మనం చేసే ఒక్క చిన్న పూజకు కూడా పరవశించిపోతాడు. మనల్ని అనుగ్రహిస్తాడు. ఓం నమః శివాయ. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. ఓం నమః శివాయ.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.